మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. భర్త ఎంటెక్ చదువుతున్నాడు అని చెప్పి పానీపూరి అమ్ముతున్నాడు అనే విషయం తట్టుకోలేక, అలానే వరకట్నం కోసం తనని వేధిస్తూ ఉన్నారు, చిత్రహింసలు పెడుతున్నారని తీసుకోలేక ఒక వివాహిత ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అది ఆత్మహత్య కాదు, మా కూతుర్ని వాళ్ళే చంపేసి ఆత్మహత్యలా చిత్రీకరించారు అని ఆ తల్లిదండ్రులు చెప్తున్నా అంత మోసం చేశాడు ఆ భర్త అనే ఆ విషయాన్ని ఆవిడ తట్టుకోలేకపోయింది అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇలాంటి విషయాలు ఇంకా ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో భర్త ఎంటెక్ చదివాను అని చెప్పి పెళ్లి కోసం నలభై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశారు ఆ ఇంట్లో ఆ అమ్మాయికి. కానీ ఆ అబ్బాయి చివరికి చూస్తే పానీపూరి అమ్ముతున్నాడు. అయినా కూడా ఇంకా కట్నం రావాలి, కట్నం ఇవ్వాలి అని చెప్పేసి ఆ అమ్మాయినే వేధిస్తూ ఉన్నారు. వేధిస్తూ ఉంటే ఆల్రెడీ బాబు అదే బేబీ ఉంది, మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉండి ఆవిడ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇక్కడ ఎవరిది తప్పనొచ్చు మ్యామ్? ఎవరిని మనం ప్రశ్నించవచ్చు అంటారు అసలు?
ఇక్కడ అందరినీ ప్రశ్నించాల్సిందే, అందరినీ ప్రశ్నించాల్సిందే.
ఓకే,
ఎందుకంటే అతను ఎంటెక్ చదివానని చెప్పాడు, నిజంగా చదివి ఉండొచ్చు, చదివి ఉండకపోవచ్చు. దానికి సంబంధించి మీరు ఎందుకు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోలేదు, ఎందుకు బ్యాక్గ్రౌండ్ చెకప్ చేసుకోలేదు?
రైట్,
పెద్ద పెద్ద ఆఫీసుల్లో మనం జాబ్ కోసం అప్లికేషన్ పెడితే బ్యాక్గ్రౌండ్ చెకప్ చేస్తారు వాళ్ళు.
అవును,
వాళ్ళు చేసుకునే టైం వాళ్ళ తీరిక వాళ్ళకి లేకపోతే ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీకి ఇచ్చి ఈ అబ్బాయి డిగ్రీలన్నీ కరెక్టేనా కాదా, ఈ అబ్బాయి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడా లేదా, అంటే ఇంతకుముందు చేసిన ఉద్యోగాలు కరెక్ట్గా ఎక్స్పీరియన్స్లన్నీ కరెక్టేనా, ఇవన్నీ చెక్ చేస్తారు.
నిజమేనా? చెక్ చేస్తారు,
దీన్నే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటారు. మరి అలాంటి ఒక ఉద్యోగం రేపంటే రేపు తీసేసే ఉద్యోగంలోనే ఉద్యోగానికి పెట్టుకునేప్పుడే ఇంత ఆలోచించినప్పుడు జీవితం అంతా నీతోనే ఉంచుకునే హస్బెండ్ని, జీవితం అంతా నీతోనే ఉంచుకునే భార్యని మీరు వెరిఫికేషన్ చేసుకోవద్దా?
చేయాలిగా,
చేయాలి కదా,
పేరెంట్స్ చేస్తారు కదా ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేయాలి కదా. ఇప్పుడు మాకు చాలా వ్యక్తిత్వాలు పెరిగిపోయినాయి. మా పైన ఎవరు పెత్తనం చేయడానికి వీల్లేదు, మా నిర్ణయాలు మేము తీసుకోగలము అనుకునే ఆడపిల్లలు, మా ప్రేమ చాలా గొప్పది, మేము తీసుకునే నిర్ణయం చాలా కరెక్టు. ఎందుకంటే మేము ఒక ఇంజనీరింగ్ చదివేసేసి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం తెచ్చేసేసుకుని, కూర్చుంటే టెక్నాలజీ, నుంచుంటే టెక్నాలజీ, నిద్రపోతే టెక్నాలజీ, నిద్రలేస్తే టెక్నాలజీ, తిండి ఫోన్లోనే, ఫోన్లోనే తెచ్చుకుంటాం తిండిని, బట్టలు ఫోన్లోనే కొనుక్కుంటాం, చెప్పులు ఫోన్లోనే కొనుక్కుంటాం, మొగుడిని కూడా ఫోన్లోనే కొనుక్కుంటాం.
అవును. ఎస్.
ఆన్లైన్లో పరిచయమైన అతను చాలా గొప్ప గొప్పగా కబుర్లు చెప్తాడు. ఆ కబుర్లు వినేసేసి మేము పెళ్లి చేసుకుంటాం. నన్ను ఎయిటీన్ ఇయర్స్ వరకే నీ బాధ్యత, నా నిర్ణయాల మీద నీ అదుపాజ్ఞలు. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నీకేంటి సంబంధం లేదు నా జీవితం మీద అనే ఆడపిల్లల తొందరపాటు కొంతమంది మగపిల్లల పాలిట, ఇలాంటి మోసగాళ్ల పాలిట వరంగా మారుతుంది,
ఖచ్చితంగా.
వరంగా మారుతుంది. వరంగా మారి చక్కగా వాడు శుభ్రంగా ధీమాగా అబద్ధం చెప్ప మనకి సామెతలు కూడా ఉన్నాయి కదా, నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయొచ్చు.
ఎస్.
నేను ఆడింది ఒక్క అబద్ధమేగా,
ఏది ఎంటెక్ చదివాను సింపుల్.
ఎంటెక్ చదివాను అని. ఇప్పుడు పోకిరి సినిమాలో అమ్మాయి చెప్తుంటుంది కదా, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తుంది
<laughs>
అట్లా. అలా వీళ్ళ కళలు ఇలా ఉన్నప్పుడు వీళ్ళ కళల్ని నిజాలు చేస్తున్నాను అని అబద్ధాలు చెప్పేవాళ్ళు మన పక్కన ఉంటారు. వాళ్ళనే మనం బాగా నమ్ముతాం నమ్ముతాం.
నమ్ముతాము.
సరే, ఈ పరిస్థితుల్లో ఈ పెళ్ళి జరిగిపోయింది. సరే, ఈ పెళ్ళి చేసేప్పుడైనా తల్లిదండ్రులు నలభై లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారండి? నలభై లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి?
గ్రాండ్గా పెళ్లి చేయాలి.
గ్రాండ్గా పెళ్లి చేయాలి అది. అందుకని ఇవాళ నలభై లక్షలు ఖర్చు పెట్టాము. ఆ అబ్బాయి చదువుకోని అబ్బాయి పానీపూరి బండి పెట్టాడు అనేది తప్పు కాదండి.
పానీపూరి తప్పే కాదు,
ఇప్పుడు పానీపూరి బండి పెట్టి వాడు బిజినెస్ చేస్తున్నాడు అని నే అమ్మాయిలు వీడు పానీపూరి బండి పెట్టినంత మాత్రాన వీడు చదువుకోకపోయినా పర్వాలేదు అని పెళ్లి చేసుకుంటారా?
చేసుకోరు.
చేసుకోరు. అందుకే వాడు అబద్ధం చెప్పాడు.
అబద్ధం చెప్పడం తప్పు, పానీపూరి బండి తప్పు కాదు
పానీపూరి బండి ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు.
కాదు.
ఇప్పుడు మహారాజా చాట్ బండార్ ఉంది హైదరాబాద్లో, అది ఎంత ఫేమస్.
అవును, బాగా ఫేమస్.
ఇప్పుడు ఆ ఓనర్ను చూసామంటే ఈ ఈ అబ్బాయి ఈ పానీపూరికి, ఈ మహారాజా చాట్ బండారికి ఓనర్ అంటే ఎవ్వరూ నమ్మరు. ఆ అబ్బాయి కూడా పనోళ్ళదో పనోళ్ళలాగా చక్కగా పని చేసుకుంటూ ఉంటాడు.
పని చేసుకుంటూ
అందుకని పానీపూరి బండి పెట్టింది నా దృష్టిలో తప్పే కాదు.
తప్పు కాదు.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు గొప్ప విషయం. కానీ వాడికి పానీపూరి బండి పెడితే పెట్టాడు, కానీ వాడికి ఇంకా చాలా అవలక్షణాలు ఉన్నాయి. ఎంఎస్ ఎం ఎంటెక్ చదివానని అబద్ధం చెప్పడం ఒకటే కాకుండా కట్నం కోసం వేధించటం అనే జబ్బు ఉంది చూసారా, ఈ జబ్బుకు మందే లేదు.
లేదు,
ఈ ఈ జబ్బుకి అసలు ఇంకా మనం ఈ జబ్బు ఉన్నోడిని ఆ పక్కన పెట్టు, పావును పక్కలో పెట్టుకుని పడుకున్నట్లే.
అంతే.
అందుకని చెప్పి ఈ అమ్మాయి ఈమెమనుకుందంటే శిశుపాలుడు నూరు తప్పులు దాకా ఏం మాట్లాడలేదు కదా, శిశుపాలుడు తప్పుల్ని లెక్కేయలేదు కదా, అలాగే నేను కూడా గొప్పదానిలాగా ఒక అబద్ధం, రెండు అబద్ధాలు, మూడు అబద్ధాలు, నాలుగు అబద్ధాలు భరిద్దాము అనుకుంది. ఏ రోజైతే ఎంటెక్ చదివానని చెప్పాడో, చదవలేదని తెలిసిందో, ఆ రోజే గనక అతనికి మంగళం పాడి ఉన్నట్లయితే వాళ్ళు చచ్చిపోయి ఉండేది కాదు. ఈలోపు నువ్వు ఇద్దరు పిల్లలకి తల్లివి, నీకెవరిచ్చారు ఈ హక్కు, నీ ప్రాణం తీసుకునే హక్కు? వాడు మోసం చేస్తే నీ కూతుర్ని మోసం చేయమనుందా? ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని మోసం చేసి చచ్చిపోయావు తెలుసా? రెండో బిడ్డకి, పుట్టని బిడ్డకి అన్యాయం చేసావు, మోసం చేసావు.
మోసం చేస్తారు.
నువ్వు కూడా ఏం తక్కువ చేసిన దానివి కాదు. కాకపోతే నీకు అన్యాయం జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం నీ తరఫున. కానీ ఎవరైనా ఆడపిల్లలు తెలుసుకోవాల్సింది ఈ ఇది జరిగిన దాన్ని బట్టి. ఒట్టి డిగ్రీ పేపర్ తీసుకొచ్చిస్తే కూడా మీరు నమ్మొద్దు. డిగ్రీ పేపర్ని సర్టిఫై చేసే సంస్థలు ఉన్నాయి.
ఎస్,
కొంతమంది ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఆ ముద్రున్న సర్టిఫికెట్నే వ్యాలిడి వ్యాలిడిటీగా తీసుకుంటారు.
వ్యాలిడ్ చేస్తారు. అవును.
విద్యా సంస్థలు మరీ ముఖ్యంగా చేస్తాయి ఇది. దాన్ని సర్టిఫికేషన్ అంటారు.
ఎస్,
సర్టిఫికేషన్ ఉన్న సర్టిఫికెట్లు అడగండి. ఆడపిల్లలకి ఏమైనా తెలివితేటలు ఉంటే, మీకు పెళ్ళి అవ్వకపోయినా పర్వాలా, అది ఇచ్చినోడనే పెళ్లి చేసుకోండి. అలాగే సిబిల్ స్కోర్ ఉన్నోడనే పెళ్లి చేసుకోండి.
లోన్ల కోసం.
లోన్ల కోసం కాదు, వాడి ఫైనాన్షియల్ డిసిప్లిన్ తెలుస్తుంది మనకి.
ఎస్,
వాడు ఒక పది చోట్ల డబ్బులు తీసుకొని పదకొండు చోట్ల ఎగ్గొట్టి పన్నెండో చోట అప్పుకెళ్ళాడు అనుకోండి, ఆడికి సిబిల్ స్కోర్ ఉండదు కదా.
ఉండదు.
అందుకని సిబిల్ స్కోర్ అడిగింది అందుకు.
ఓకే,
ఓకే, అలాగే health reports, physical health, mental health, ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి. ఏ అబ్బాయి అయినా సరే ఏ అమ్మాయి అయినా సరే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి ఒప్పుకోవాలి.
వెళ్ళాలి.
ఒప్పుకుంటేనే ఈ పెళ్ళి. ఇవన్నీ తల్లిదండ్రులు పెట్టి చూడండి, మీ అమ్మాయిలకు సరైన మొగుడు ఎక్క ఎందుకు దొరకడో చూస్తాం. అలాగే ఆ అబ్బాయిలు కూడా మాకు ఈ మధ్య సరైన పెళ్ళాలు దొరకట్లేదు అంటున్నారు కదా, సరైన పెళ్ళాం మీకు ఎట్లా దొరకదో చూద్దాం.
ఓకే, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు తప్పేం లేదంటారు అసలు ఇలాంటి విషయాల్లో?
ఎందుకుండదు? అలాంటి కొడుకుని
పెంచి పోషించినందుకు.
పెంచి పోషించినందుకు, పెంచి పోషించే దాని గురించి కూడా నేను పెద్దగా ఆలోచించను. కానీ ఇలా చేస్తున్నాడు అని తెలిసినప్పుడు మటుకు వాళ్ళు ఎంతో కొంత అజమాయిషీ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉంది.
ఇప్పుడు మన అమ్మాయికి ఏదైనా జరిగితే మనం ఎంత బాధపడతామో వేరే అమ్మాయికి కూడా అదే బాధ ఉంటుంది కదా అని ఆలోచించాలి వీళ్ళు కూడా.
అంతే ఉంటుంది.
అలాగే తల్లిదండ్రులు కూడా అసలు నలభై లక్షలు ఖర్చు పెట్టడం చాలా బాధ్యతారాహిత్యం. వీళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వెళ్ళుంటారు, చాలా పోజులు కొట్టుంటారు.
ఖచ్చితంగా.
ఇవాళ ఒక అబ్బాయి గురించి కానీ ఒక అమ్మాయి గురించి తెలుసుకోవాలి అంటే పెద్ద కష్టమేమీ కాదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇన్నున్నాయి, ఎక్కడో ఒక చోట తెలీదా?
కాకపోతే ఫేక్ అకౌంట్లు పెడతారు. ఎన్ని ఆ మా ఈ మాత్రం చేసిన వాళ్ళు ఆ మాత్రం చేయరా, కానీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే మటుకు దొరకకుండా ఉండరు. చెక్ చేసుకోవడం తప్పు కాదు, భయపడుతూ ఉండొద్దు, జాగ్రత్తతో ఉండమని చెప్తున్నా. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, భయపడొద్దు. జీవితం అంటే పెళ్ళంటే కూడా భయపడొద్దు, కానీ జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడు మీ జీవితాలకు డోకా ఉండదు. ఇకపోతే ఈ కేసులో వరకట్న నిరోధక చట్టం కింద, లేకపోతే వేధింపుల కింద, మోసం కింద, వాడు మోసం చేశాడు, పచ్చి మోసం చేశాడు, ఫోర్ ట్వంటీ వాడు, వీటన్నిటి సెక్షన్ల కింద వాడి మీద కేసు పెడతారు.
ఇప్పటికీ వరకట్నాలు దేశంలో ప్రతిరోజుకి ఇరవై మంది చనిపోతున్నారు.
ఇరవై మంది చనిపోతున్నారు వరకట్నం కారణంగా.
ఎస్.
అది అందుకని దీన్ని సీరియస్గా తీసుకొని, కానీ ఈ రోజు వరకు వరకట్నం నిరోధక చట్టం ఉంది మనకి, నైన్టీన్ సిక్స్టీ వన్లో వచ్చింది ఆ చట్టం.
ఓకే.
కానీ ఈ రోజు వరకు ఈ చట్టం ప్రకారం ఇంతవరకు ఒక్కళ్ళు శిక్షించబడలా. ఆ చట్టం యొక్క బ్యూటీ అది.
వా.
ఎందుకంటే ఈ ఇచ్చినోడు ఇచ్చానని సరిగ్గా చెప్పడు, తీసుకున్నోడు తీసుకున్నానని చెప్పడు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కేసులు వచ్చినప్పుడు మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవటానికి ఈ నాలుగు మాటలు పనికొస్తాయేమో చూద్దాం.
సమ్మ ముందు నుంచే వీళ్ళు వేతనాలు పెంచమని అడగడం, మేము పెంచమని చెప్పడం, డైరెక్ట్గా పూర్తిగా షూటింగ్స్ ఆపేయడం. మళ్ళీ ఇది అసలు ఎప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కోసం షూటింగ్ కోసం ముంబై నుంచి పనోళ్ళని తీసుకొస్తే ఇక్కడ అది కూడా అడ్డుకోవడం వల్ల ఇంకా కొంచెం పెద్ద ఉద్రిక్త ఉద్రిక్తత పెరిగిందనే చెప్పుకోవాలి. సో ఏ ఏం జరగబోతుంది అంటారు మ్యామ్?
ఇప్పుడు ఎక్కడైనా ఒక కార్మికుడికి ఒక కార్మిక సంఘంలో ఉండే హక్కు, చట్టాలను అమలు, కార్మిక చట్టాలను అమలు చేయమనే హక్కు ప్రతి కార్మికుడికి ఉంటుంది.
ఎస్,
ఇంక దీంట్లో ఇది ఇది నాన్ నెగోషియబుల్, అసలు ఇందులో నెగోషియేషన్ చేయడానికే లేదు.
ఇంకో డౌటే లేదు. ఓకే.
అయితే ఫ్యాక్టరీల్లో సమ్మెలు ఇవన్నీ మనం ఒకప్పుడు వినేవాళ్ళం.
అవును.
అయితే ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఏమైందంటే అసలు రిక్రూట్మెంట్స్ ఆపేసేసి ఒక కార్మికుడికి కార్మిక చట్టాలు ఎట్లా రక్షణనిస్తాయి అనే దాని మీద ఈ యాజమాన్యాలు ఏం ఆలోచించినాయి అంటే, ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి ఉండే హక్కులు ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఉండవు,
ఓకే.
అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి అసలే ఉండవు.
అవును.
అందుకని ఏం చేస్తున్నారు అంటే కాంట్రాక్ట్ పద్ధతిన రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే రేపొద్దున వాళ్ళు వాళ్ళకి ప్రతి పదకొండు నెలలకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు.
అవును.
పన్నెండో నెల అనేది ఉండదు వాళ్ళకి.
కరెక్ట్.
పన్నెండు నెలలు దాటి పదమూడో నెలలోకి వెళ్తే కానీ వాళ్ళకి కార్మిక చట్టాల్లో ఆ హక్కుల్లో వీళ్ళకి రావు.
ఓకే.
అందుకోసం అని చెప్పి వాళ్ళకి ఏం చేస్తున్నారు అంటే, ఇప్పుడు మనము పెంపుడు పిట్టల్ని పెంచుకునే పిట్టలకి ఏం చేస్తామంటే, మామూలు పిట్టలు ఎగురుతూ ఉంటాయి, ఈ పెంపుడు పిట్టలకి రెక్కలు కత్తిరిస్తాం.
కరెక్ట్.
ఆ ఎగరవు. మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో వరకే ఉంటాయి, అంటే ఒక ఒక ఎత్తును దాటి అవి ఎగరలేవు.
కరెక్ట్.
అలాగే ఈ కార్మికులు కూడా వీళ్ళకి రెక్కలు రాకోకుండా, హక్కులు అనే రెక్కలు లేకుండా ఉండటం కోసం వీళ్ళకి ఏం చేస్తున్నారంటే, వీళ్ళని కార్మిక చట్టాల ప్రకారం వీళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోకుండా, పర్మనెంట్ ఎంప్లాయీస్ లాగా రిక్రూట్ చేసుకోకుండా వీళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిని రిక్రూట్ చేసుకుంటున్నారు. సో వీళ్ళు సమ్మెలు చేయడానికి కార్మిక చట్టాలని, దానిలో ఉండే హక్కుల్ని వీళ్ళు వినియోగించుకోలేకపోతున్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు మన సినిమా వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కూడా సేమ్ వాళ్ళు ఏంటి అంటే, ఇక్కడ రిక్రూట్మెంట్స్ అట్లా అని కాకోకుండా వీళ్ళు ప్రతి విభాగానికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి వాళ్ళ సంఘాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ ఫెడరేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, సమాఖ్యలు అంటారు ఫెడరేషన్స్ అంటే, వాళ్ళ సమాఖ్యలు వాళ్ళకు ఉన్నాయి.
అవును, ఉన్నాయి.
ఈ ఫెడరేషను లో వాళ్ళు మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళు అందులో మెంబర్స్ అవుతారు. అప్పుడు వాళ్ళు వాళ్ళనే పనిలోకి తీసుకోవాలి. వాళ్ళకి పనిలోకి తీసుకున్నప్పుడు ఏమైనా యాజమాన్యాల దగ్గర నుంచి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే, అంటే ప్రొడక్షన్ హౌసుల నుంచి ఇబ్బందులు ఏమన్నా వస్తే ఈ ఫెడరేషన్ వాళ్ళు మాట్లాడతారు, ఆ లీడర్స్ మాట్లాడతారు.
ఫెడరేషన్. అవును
ఇది సినిమా ఇండస్ట్రీలో ఆనవాయితీగా వస్తున్న విషయం.
అవును.
అయితే అప్పుడప్పుడు వీళ్ళు ఈ ఫెడరేషన్స్ వాళ్ళు వేతనాలు పెంచమని అడుగుతూ ఉంటారు. ఈ వేతనాలు పెంచాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ విపరీతంగా పెరిగిపోయిన సందర్భంలో వాళ్ళు మనుషులే, వాళ్ళకి కష్టాలు ఉంటాయి, వాళ్ళకి ఇప్పుడు లైఫ్ స్టైలు మా మారింది, అలాగే ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి అన్ని ధరలు పెరిగిపోయినాయి.
మారుతూ ఉంది కదా.
మరి వాళ్ళు కుటుంబాలను పోషించుకోవాలి అంటే ఇవాళ పిల్లలు స్కూలుకు పంపించుకోవాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా వాళ్ళకి డబ్బులు కావాలి కదా. ఉద్యోగస్తులు వేతనాలు పెంచమని అడిగినట్లు వీళ్ళు కూడా వేతనాలు పెంచమని అడుగుతున్నారు. అది ఏ మాత్రం తప్పు కాదు, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉంది. వాళ్ళు థర్టీ పర్సెంట్ అడుగుతున్నారు, మీరు కూర్చోబెట్టి థర్టీ పర్సెంట్ ఇవ్వలేము ఇప్పుడున్న కండిషన్స్లో, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తాము లేదా ట్వంటీ పర్సెంట్ ఇస్తాము అని మాట్లాడుకోవాలి.
ఓకే.
ఇదంతా మాటలతోటి సంప్రదింపులతోటి జరగాల్సిన విషయాన్ని ఏకపక్షంగా మేము అసలు పెంచము, అసలు ఈ ఈ ఫెడరేషన్స్లో చేరాల్సిన అవసరం లేదు, అసలు ఈ ఫెడరేషన్స్ ఎందుకున్నాయి అని మాట్లాడే హక్కు మే
పనొచ్చే వాళ్ళని పనొచ్చిన వాళ్ళని బయట నుంచి తెచ్చుకుంటాం, అంత ఖర్చే ఉండదు కదా అప్పుడు.
మేము తెచ్చుకుంటాము, మేము మేము తెచ్చుకుంటాము అంటే వీళ్ళు చీప్ లేబర్ని తెచ్చుకుంటారు, బయట నుంచి తెచ్చు తెచ్చుకుంటాం మేము, మీతో మాకు పని ఏంటి అని మాట్లాడుతున్నారు.
బయట నుంచి తెచ్చుకుంటే అది
ఇన్నాళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీనే నమ్ముకుని ఉన్నందుకు వీళ్ళు ఇప్పటికిప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఈ ఫెడరేషన్స్ లేని వాళ్ళని వీళ్ళు పనిచ్చేవాళ్ళు కాదు. అమ్మో ఫెడరేషన్ వాళ్ళు ఊరుకోరు మమ్మల్ని, మీ మీకు మెంబర్షిప్ ఉందా, మెంబర్షిప్ కార్డు ఉందా అని మాట్లాడేవాళ్ళు.
ఆ! అవును.
అట్లాంటిది ఇప్పుడు అసలు ఆ ఫెడరేషన్సే అక్కర్లేదని మాట్లాడుతున్నారంటే వీళ్ళకి అంటే వీళ్ళకి ఎప్పుడు ఎప్పుడు ఎలా ఉపయోగం అయితే అలా మాట్లాడతారనమాట.
హ్మ్. హ్మ్.
అదే వేతనాలు పెంచకుండా కుక్కిన పేనుల్లాగా పడుంటే, ఏది రెక్కలు కత్తిరించిన పక్షుల్లాగా ఎక్కడోళ్ళు అక్కడే ఉండుంటే వీళ్ళకేమీ చేమగుట్టినట్టుండదు.
ఇబ్బంది లేదు. హ్మ్.
అయినా వీళ్ళకి సిగ్గుండాలి ఒకటి ఏంటంటే, పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నాము, ఓ అబ్బో ఇంకేముంది అసలు మా తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎక్కడికో వెళ్ళిపోయింది, ఆస్కార్ లెవెల్కి వెళ్ళిపోయింది అని ప్రగల్భాలు పలుకుతారు కదా.
ఓకే. హ్మ్.
మరి ఈ ప్రగల్భాలన్నీ ఏమైపోయినాయి?
వెళ్ళిపోయింది మాట వాస్తవమే కదా!
అవును వెళ్ళింది, మరి వెళ్ళినప్పుడు ఏం వేతనాలు పెంచలేరా?
హ్మ్.
అంటే డబ్బులు మీరే తింటారా? మీరు పనిచేసిన వాడికి పంచరా, మీరే తింటారా అన్నీ?
హ్మ్. కొంచెం
ఇది ఎక్కడ న్యాయం?
ఓకే.
అందుకే ఇవాళ ఇండస్ట్రీ ఒక బలమైన నాయకుడిని కోల్పోయింది. దాసరి గారు లాంటి నాయకులు ఉండున్నట్లయితే, దాసరి నారాయణరావు గారు లాంటి వాళ్ళు ఉన్న ఉండున్నట్లయితే వాళ్ళ తరఫున ఆయన నుంచునేవాళ్ళు.
హ్మ్.
దాసరి పద్మగారు నుంచునేది ఈ ఫెడరేషన్స్ తరఫున.
హ్మ్. చాంబర్ ఇప్పుడు నిలబడకపోగా చేతులెత్తేసింది. వాళ్ళు ఇవ్వనన్నారు అని చెప్పేస్తే.
అంతే చెప్పేసింది.
హ్మ్.
అంటే నువ్వేనా ఛాంబర్ పోస్ట్ మ్యానా? వీళ్ళకి చెప్పే మాట వీళ్ళకి, వాళ్ళకి చెప్పే వాళ్ళ మాటకి చెప్పేసేసి నాదేముంది అని ఇంకా ఛాంబర్ ఎందుకు?
ఎవరు మాట్లాడాలి వీళ్ళ తరపున?
వీళ్ళ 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 తరఫున ఫిలిం ఛాంబరే నిలబడాలి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అండి ఇవి, ఏ ఒక్కరు లేకపోయినా ఏ పని జరగదు.
హ్మ్.
ఇప్పుడు మన ఆఫీస్ ఉంది, ఒకరోజు స్వీపర్ రాకపోతే ఏంటి పరిస్థితి చెప్పండి? స్పే స్వీపర్ ఏమన్నా ఎడిటింగ్ చేస్తుందా? స్వీపర్ ఏమన్నా ఇంటర్వ్యూ చేస్తుందా?
కెమెరా వర్క్ చేస్
కెమెరాలు పట్టుకుంటుందా? ఆఫ్టర్ ఆల్ స్వీపర్ ఎంత అని అన్నాం అనుకోండి, ఆఫీస్ గబ్బులు వేసిపోద్ది.
పోతున్నారు.
ఇప్పుడు ఒక వ్యవస్థ నడవటానికి ఒక పెద్ద మేనేజర్ ఎంత అవసరమో ఒక పారిశుధ్య కార్మికుడు కూడా అంతే అవసరం.
ఖచ్చితంగా.
అందుకని ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేస్తారు, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఎవరి డ్యూటీ వాళ్ళు చేసినప్పుడు ఎవరికి దక్కాల్సిన ప్రతిఫలం కూడా వాళ్ళకి దక్కాలి కదా. ఏం సినిమా వాళ్ళు ఈ హీరోలకి ఇంతంత రెమ్యూనరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏ సినిమా హీరోలు రెమ్యూనరేషన్ తగ్గించుకోవచ్చుగా.
వంద కోట్లు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు.
రెమ్యూనరేషన్స్ తీసుకుంటున్నారు, ఏ అంత అంత రెమ్యూనరేషన్స్ తీసుకోమాకండి. పైగా మొత్తం ఉల్టా పల్టా చేసేసి అసలు యూనియన్లు ఎందుకు అనేదాకా మాట్లాడేదాకా వచ్చారు అంటే మీకు ఎంత ధైర్యం?
హ్మ్.
అసలు ఫెడరేషన్లోనే ఎందుకు ఉండాలి?
వీళ్ళు కాకపోతే ఇంకొకరు వస్తారు.
పైగానంట మీరు అన్నన్ని డబ్బులు పెట్టి అసలు ఆ ఫెడరేషన్లో మెంబర్షిప్లు ఏంటి, అదేంటి, ఇదేంటి అని ఇప్పుడు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇది ఎప్పుడు మాట్లాడాలి మీరు?
అసలు ఫెడరేషన్ పెట్టకముందు మాట్లాడుకోవాలి.
ఫెడరేషన్లో వాళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు యూనియన్స్ వాళ్ళు అని మీకు ఇప్పుడు తెలిసి వచ్చిందా? మీకు జీతాలు పెంచమనేసరికి అది అది గుర్తొచ్చింది మీకు.
హ్మ్.
ఎంత తెలివితేటలండి. అంటే డబ్బులున్న వాళ్ళు ఏ ఆట ఆడినా బాగానే ఉంటుంది అన్నట్లు. అంటే వీళ్ళు ఎలా ఉంటున్నారంటే ప్రొడ్యూసర్స్ లేకపోతే ఇండస్ట్రీయే లేదు అని అనే ఒక ఉద్దేశంలోకి ప్రొ ప్రొడ్యూసర్ బాగుండాలంట.
హ్మ్.
అవును కరెక్టే, ప్రొడ్యూసర్ బాగుండాలి. ప్రొడ్యూసర్ బాగుండటానికి ఎవరేం చేశారో చెప్పండి. ఈ కార్మికుల సంగ అంటే కార్మికులే కావాలా ప్రతిసారి నష్టపోవటానికి? మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రొడ్యూసర్ బాగుండటానికి ఒక డైరెక్టర్ తక్కువ తీసుకోవచ్చు,
హ్మ్. ఒక హీరో తక్కువ తీసుకోవచ్చు.
హీరో తక్కువ తీసుకోవచ్చు, హీరోయిన్కి ఎట్లాగూ తక్కువ తక్కువే ఇస్తారు.
ఇస్తారు.
హీరోయిన్ గురించి అక్కర్లా, ఒక సైడ్ క్యారెక్టర్కి ఇచ్చినంత ఇస్తున్నారు వాళ్ళ హీరోయిన్కి.
హ్మ్.
అందుకని చెప్పి ఏం మాట్లాడుకున్నా ఇక్కడ ఈ యూనియన్లు అనేవి లేకపోతే పురుషులు ఒక రకంగా దోపిడీ చేయబడతారు, స్త్రీలు ఇంకొక రకంగా దోపిడీ చేయబడతారు.
ఓకే.
ఇప్పుడు అసలే సంఘాలు ఉంటేనే కాస్టింగ్ కోచ్ జరుగుతుంది.
హ్మ్.
సంఘాలు కూడా లేకపోతే ఇంకా కాస్టింగ్ కోచ్కి ఇంకా అంతు పంతు ఉంటుందా?
హ్మ్. కానీ ఒకప్పుడు ఎవరు మాట్లాడేవారు మ్యామ్? ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చి లేదు సినిమా ఇండస్ట్రీ ఇలా ఉండాల్సిందే అని ఎవరైనా మాట్లాడేవారు మేడం?
దాసరి గారు లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
మా అసోసియేషన్ మాట్లాడాలి. అసలు మా అసోసియేషన్ ఉందో లేదో తెలియదు. ఇప్పుడు విష్ణు మా అసోసియేషన్ ప్రెసిడెంటు, ఆయన ఆయన ఎక్కడుంటాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పట్టించుకోవాలి.
హ్మ్.
అలాగే ఎందుకు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా పట్టించుకోవాలి అంటే దీంట్లో కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఈ కార్మికులకి పనికి రామన్నారనుకోండి, వేరే కార్మికుల్ని రానివ్వలేదనుకోండి, వాళ్ళు షూటింగ్లు ఆగిపోయినాయి అనుకోండి, అందరికీ నష్టమేగా,
హ్మ్. హ్మ్. నష్టమేగా. రిలీజ్ డేట్ ఆల్రెడీ ఇచ్చేసుంటారు కొన్ని సినిమాలకి.
ఇచ్చేసి ఉంటారు. అలాగే షూటింగ్స్ ఆగిపోతే ప్రొడ్యూసర్కి వడ్డీలు భారం పడుతుంది.
హ్మ్.
వడ్డీలు భారం పడటానికైనా ఒప్పుకుంటున్నారు తప్పితే వీళ్ళు వీళ్ళకి వేతనాలు పెంచడానికి ఇప్పుడు ముప్పై పర్సెంట్ అనేది వీళ్ళు ఎలాగూ బేరాలు ఆడతారని తెలిసి వాళ్ళు ముప్పై పర్సెంట్ అన్నారనుకోండి, పది పర్సెంట్ పెంచండి, ఈ సంవత్సరం టెన్ పర్సెంట్ తీసుకోండి, వచ్చే సంవత్సరం ఇంకో ఫైవ్ పర్సెంట్ తీసుకుందరు కానీ అని సామరస్యపూర్వకంగా కన్విన్సింగ్గా మాట్లాడాలి తప్పితే మాకు అసలు మీతో అవసరం లేదు, అసలు యూనియన్లో లేకపోయినా మేము తీసుకుంటామని మాట్లాడుతున్నారు అంటే ఇంక రేపటి నుంచి వీధి పోరాటాలు మొదలవుతాయి.
ఆ! వేతనాలు. హ్మ్. హ్మ్. ఇంకో ఐదు ఇస్తాం. అవసరమే లేదు మాకసలు.
అసలు పైగా ఈ సినీ కార్మికులు ఏ ఏ రోజు డబ్బులు వస్తే ఆ రోజు వాళ్ళు బతికే రకాలు.
అవును.
నెల నెల మొత్తం వాళ్ళకి పని ఉండదు, పదిహేను రోజులు పని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే వీళ్ళకి కడుపు మాడితే, పొట్ట మాడితే చచ్చినట్టు వాళ్ళే వస్తారు.
వాళ్ళే వస్తారు.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫెడరేషన్స్ ఎందుకు అని, యూనియన్లు ఎందుకు అని మాట్లాడుతున్నారు కదా వీళ్ళు, అవి కూడా లేకపోతే ఇంకా తగ్గించి ఇచ్చినా చచ్చినట్టు పనిచేస్తారు.
హ్మ్. ఓకే.
వాళ్ళని దోపిడీ చెయ్యాలి అంతే.
హ్మ్.
ఆ ఆ దోపిడీ కోసమే వీళ్ళు తెరదీశారు. మీరు వేతనాలు పెంచమంటారా?
ఓకే.
మీ తోకలు ఎట్లా కత్తిరించాలో మాకు తెలుసు, మీ రెక్కలు ఎట్లా కత్తిరించాలో మాకు తెలుసు.
హ్మ్. కానీ వేతనాలు పెంచడానికి అసలు ప్రాబ్లం ఏంటి మ్యామ్? అంతంత రెమ్యూనరేషన్లు ఇచ్చేవాళ్ళు, అంత కోట్లు పెట్టి సినిమాలు తీసే వాళ్ళకి చిన్న కార్మికుడికి ఒక పది పర్సెంట్ వేతనం పెంచితే ఏమవుతుంది?
ఇప్పుడు ఇంతలాగా ఆలోచించే వాళ్ళే ఉంటే అసలు కార్మికులకి ఇన్ని కష్టాలు ఎందుకు ఉంటాయి?
హ్మ్.
కార్మికులకు ఎందుకు కష్టాలు ఉంటాయి చెప్పండి? ఇప్పుడు ఒక ఆఫీస్లో ఒక మేనేజర్కి ఇచ్చే ఇవ్వటానికి డబ్బులు ఉంటాయి, కింది స్థాయిలో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి చేతులు రావు.
హ్మ్.
ఇది ఒక యజమాని మనస్తత్వం, ఇది ఇంతే.
కొత్త ఏం కాదుగా.
ఇది ఈ ఈ వీళ్ళని పెట్టుబడిదారులు అంటారు.
హ్మ్.
అంటే బిజినెస్ పీపుల్ లక్షణమే ఇది. వాళ్ళకి ఏంటి అంటే ఎక్కడి నుంచి తక్కువకి మనకు వస్తుంది, మనం ఎక్కువకి మనం అమ్ముకుంటాం, ఎక్కువ డబ్బులు సంపాదిస్తాం, తక్కువలో జనరేట్ చేసి ఎక్కువకు అమ్ముకుంటాం, ఎక్కువ డబ్బులు సంపాదిస్తాం.
హ్మ్. హ్మ్.
సినిమా కూడా అంతే. ఇప్పుడు నిర్మాత నిర్మాత అని మాట్లాడుతున్నారు కదా, ఈ నిర్మాత ఎంత తక్కువలో సినిమా కంప్లీట్ చేసి ఎంత ఎక్కువ డబ్బులు సంపాదిస్తే అంత మంచిది.
హ్మ్. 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 దీని గురించి సినిమా హీరోలు గాని, పెద్దవాళ్ళు గాని, డైరెక్టర్స్ గాని ఎందుకు ఎవరు నోరెత్తి మాట్లాడట్లేదంటారు?
అదే ఇప్పుడు ఫిలిం ఛాంబర్ ఉంది కదా, ఫిలిం ఛాంబర్ ఇన్వాల్వ్ కావాలి.
హ్మ్. కావాలి.
ఫిలిం ఛాంబర్ చేతులు ఎత్తేసింది.
చెప్పింది జస్ట్ ఇట్లా వాళ్ళు ఇవ్వనన్నారు అని చెప్పేసి చెప్పింది.
అదే అంటున్నా, మీరు ఉండాల్సింది పోస్ట్ మ్యాన్ ఉద్యోగం కాదు మీకు.
హ్మ్.
మీరు వాళ్ళకి వీళ్ళకి మధ్యలో సంధానకర్తలుగా ఉండి మాట్లాడి పరిష్కారం చేసి ఒక పరిష్కారం తీసుకు సమస్యను తీసుకెళ్ళాలి తప్పితే సమస్యని మీరు అలా వదిలేసేసి పారిపోయింది ఒక రకంగా ఫిలిం ఛాంబర్.
హ్మ్. హ్మ్.
ఇవాళ పారిపోయినట్లే ఫిలిం ఛాంబరు.
కరెక్ట్.
అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు పారిపోయే లక్షణమే ఫిలిం ఛాంబర్కి.
హ్మ్.
ఒక మహిళ సమస్య వచ్చింది అంటే పారిపోతారు.
హ్మ్.
ఇంకోటంటే ఇంకోటంటే అసలు ఇప్పుడు మరీ అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీ మా అసోసియేషను, ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్స్ కౌన్సిలు, ఇవన్నీ వీళ్ళందరూ అసలు ఎక్కడ ఉనికి లేని వాళ్ళలాగా అయిపోయారు. పెద్దవాళ్ళందరూ దాదాపు రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఈ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయేసరికి ఎవరైతే ఒక ఆ నలుగురు ఆ నలుగురు అని మాట్లాడతారో ఆ నలుగురు ఎలా ఉన్నారంటే ఇవాళ మాకెందుకు, మాకు వచ్చినప్పుడు మేము చూసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు చిన్న సినిమాలకి థియేటర్లు దొరకట్లేదు అంటే కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు.
హ్మ్.
పెద్ద సినిమాలకి టికెట్ రేట్లు పెంచుకుని డబ్బులు పోగేసుకోవడమే వీళ్ళ లక్ష్యంగా వీళ్ళు ఉంటున్నారు.
హ్మ్.
వారం రోజుల్లో డబ్బులన్నీ వచ్చేయాలి. మీకు కావాలి అనుకుంటే ఒక ప్రొడ్యూసర్కి, ఒక ఎగ్జిబిటర్కి, వీళ్ళకి డబ్బులు కావాల్సినప్పుడు, ఫైనాన్సర్స్కి డబ్బులు కావాలి అనుకున్నప్పుడు మట్టుకు మీరు టికెట్ రేట్లు పెంచుకుంటారు.
హ్మ్.
టికెట్ అప్పుడైతే కరెక్టు. కార్మికుల వేతనం పెంచమంటే మట్టుకు తప్పు.
డబ్బులు రావు.
అందుకని చెప్పి ఈ ఈ ద్వంద్వ ప్రమాణాలు అంటారు వీటిని. మా ఇంటికి వస్తా ఏం తీసుకొస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అనే, ఏమిస్తావు అనే అనే పద్ధతిలో ఇవాళ ఇండస్ట్రీ ఉంది కాబట్టి అంతే, మా use and throw, అంతే, యూజ్ అండ్ త్రో.
Give and take. Use and throw.
పని చేయించుకున్నామా, ఎంత తక్కువకు వాళ్ళ దగ్గర నుంచి పిండుకున్నామా, వాళ్ళని వదిలేసామా. ఇప్పుడు యూనియన్ అంటూ లేకపోతే తక్కువ ఎన్ వాళ్ళ వాళ్ళు చెప్పిన రేటుకి వీళ్ళు వెళ్ళిపోవాలి, వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళ ఉద్దేశమే అది.
ఓకే, ఎంత పిలిస్తే అంతకు వస్తారు, రాకపోతే ఇంకొకరు వస్తారు.
ఇప్పుడు ఇవాళ వెయ్యి రూపాయలు అనుకుంటున్నారు, వెయ్యి రూపాయల్లో వాళ్ళు ముప్పై పర్సెంట్ పెంచమన్నారు. ముప్పై పర్సెంట్ అంటే దాదాపు ఇంకొక మూడు వందలు పెంచమని అడిగారు వాళ్ళు, పదమూడు వందలు చేయమన్నారు. రేపొద్దున మీరు పదమూడు వందలు చేయమన్నారు కదా, మేము ఏడు వందలకు పని చేయించుకోకపోతే చూడండి అనే లెక్కలో ఈ ఇండస్ట్రీ తయారవుతుంది చూడండి. యూనియన్స్ లేకపోతే అంతే జరుగుతుంది. యూనియన్ ఉండాలి. అందుకే ఒక వ్యక్తిగా శక్తి లేనప్పుడు నలుగురుగా ఉంటేనే శక్తి ఉంటుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మహిళలకి ఇంకా ఇంకా నష్టం చేస్తుంది. ఎవరన్నా ఉండి సంస్థగా మాట్లాడితేనే దిక్కు దివాణం లేదు వాళ్ళ మహిళల సమస్యలకి. ఇట్లాంటప్పుడు ఇంకేమి ఉంటుంది, రక్షణ ఏముంటుంది వాళ్ళకి?
ఓకే,
పురుషులకి ఒక రకమైన నష్టం, స్త్రీలకి ఆర్థికపరమైన నష్టాలే కాకోకుండా కమిట్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కమిట్మెంట్లు ఇమ్మనే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రొడక్షన్ మేనేజర్లు వీళ్ళు ఒక ఆట ఆడుకుంటారు. అందుకని ఏంటి అంటే యూనియన్లు ఉండాల్సిందే. వాళ్ళ వేతనాలు వాళ్ళని యూనియన్లు కాకుండా వేరే వాళ్ళని పిలిచి పిలవకూడదు. అదేమంటే కమిషనర్ చెప్పాడు ఎవరినైనా హైర్ చేసుకోవచ్చు అని చెప్పారు అనేది కరెక్ట్ కానే కాదు. మనకంటూ ఒక విధానం ఉంది, ఆ విధానం ప్రకారం వెళ్ళాలి అంతే. ముప్పై పర్సెంట్ కాకపోతే వాళ్ళతో కూర్చుని నెగోషియేట్ చేసుకోండి
అంతే. Okay ma'am, thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.